నా స్థానమును ప్రభా నీ స్థానముగా మార్చి, నీ స్థానము నా స్థానములోకి వెళ్ళి దాన్ని నాకు బదులుగా నీవు మరణించి, నీవు ప్రాణం పెట్టి, నీ క్రయధనముగా ప్రభ రక్తమును కార్చి, ఆ రక్తములో మా పాపములు కడుగుకొనుటకు, ఉదుకుకొనుటకు మరొక జీవిత కాలం అనేటువంటి అవకాశం ఇచ్చి తండ్రి ఈ భూమి మీదకి మమ్మల్ని పంపినందుకు నీకు వందనములు చెల్లిస్తా ఉన్నాం ప్రభా. ఏమిచ్చి ప్రభా ఆ బలియాగమునకు తండ్రి సరి సమానముగా నీకు రుణమును, మొక్కుబడులను, బలులను నాయనా ఎటువంటి పాప పరిహారార్థ బలులు నీకు ఇచ్చినప్పటికీ కూడా తండ్రి దానికి సరి తూగగలిగేటువంటి యాగము బలి భూమి మీద పుట్టలేదు, చెయ్యలేరు, ఎవరికి ఎవ్వరికి అటువంటి అవకాశం రాదని తండ్రి మరొకసారి ఒప్పుకొని నిన్ను నమ్ముకోవడం తప్ప, నీ రక్తాన్ని అనుదినము ప్రోక్షించడం, ఆశ్రయం ఆశ్రయించడం తప్ప తండ్రి మరి ఇంకొక పని చేయలేనటువంటి నిరభాగ్యులుగా, బలహీనులుగా, పాపులుగా.